నల్గొండ జిల్లా చిట్యాల మండలంలోని పలు గ్రామాలలో గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన పనుల జాతర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న నకిరేకల్MLA వేముల వీరేశం ఎలిమినేడులో సీసీ రోడ్డు పనులకు వటమర్తి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనంకి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే CONGRESS ప్రభుత్వం నెహ్రూ హయాంలో కఠిన రిపీట్ CONGRESS ప్రభుత్వం నెహ్రూ హయాంలో కట్టిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉందన్నారు.
గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున గ్రామ స్థాయిలో మీ అందరికీ అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ పనుల జాతర కార్యక్రమాన్ని ముఖ్యంగా ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతో చేయాలనేది ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా.
వాటర్ కొంచెం పెరగటానికి అవకాశం. బ్రాహ్మణ వెల్లంలో పూర్తి చేసి కెనాల్స్ని కూడా వేగంగా పూర్తి చేస్తూ కెనాలు పూర్తి అయ్యేంత వరకు నీళ్లు ఆపొద్దనే పద్ధతిలో ఇలా నార్కట్పల్లి చెరువులో ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మనం చెరువు నింపుకున్నాం. ఆ చెరువు నింటే కిందికి వెళ్ళిపోతాయి. మనకాడ కూడా కెనాల్కి సంబంధించి భూములు పోతున్నటువంటి రైతులుంటే ఆ రైతులు కొన్ని రకాల వెసులుబాట్లు కోరితే ఆ వెసులుబాట్లు మోహనన్న మేమందరం కూర్చొని వర్కౌట్ చేసి వారికి కూడా ఇబ్బంది లేకుండా ఆ పక్కన గోపులాపల్లికి ఎంత రేటు ఇచ్చారో మనకు అంత రేటు కట్టించేటువంటి పద్ధతుల్లో పనిచేసుకుంటూ వస్తుంది. అంటే ఇది మన ప్రభుత్వము మనం చెప్పినటువంటి మనం చెప్పుకున్నటువంటి విషయాన్ని పరిశీలించి పరిగణనలోకి తీసుకొని పనిచేసేటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఇది ఒక ఉదాహరణ చెప్తాం. ఈరోజు మీరు చూస్తారు ఇన్ని రకాల పనులు చేసుకుంటూ ఇంత గొప్పగా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రాన్ని తీసుకుపోతూ ఉంటే పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి REVANTH REDDY గారి మీద, ప్రభుత్వం మీద ఏ విధంగా మీరు మాట్లా మాట్లాడుతుండ్రో ఆ విషయాన్ని మీరందరూ గమనిస్తారు. మీరందరూ కూడా ఒకటే ఆలోచన చేయండి. ఈరోజు కాళేశ్వరం పంచాయతీ టీవీ పెట్టంగానే కాళేశ్వరం గురించి మాట్లాడతారు. హరీష్ రావు అయినా అదే మాట్లాడతాడు, kcr అయినా అదే మాట్లాడతాడు, కేటీఆర్ అయినా అదే మాట్లాడతాడు, ఈ జిల్లాలో ఉన్న మాజీ మంత్రి అయినా అదే మాట్లాడతాడు. కానీ మనం అందరం కూడా ఆలోచించవలసింది ఏంటంటే అసలు కాళేశ్వరం అనేటువంటిది ఎందుకు సమస్య అవుతుంది, ఎందుకు చర్చనీయాంశం అవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని మీరు ఆలోచించాలి. నాగార్జున సాగర్ డ్యామ్ జవహర్లాల్ నెహ్రూ కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇందిరాగాంధీ ఓపెన్ చేసి నీళ్ళు ఇచ్చారు.
వాళ్ళు ప్రారంభించిండ్రు, ఈమె ఇనాగ్రేషన్ చేసి నీళ్ళు ఇచ్చింది. ఈ రోజుకు నాగార్జున సాగర్ డ్యామ్ దెబ్బతిన్నదా? తిన్నదానా? మరి కాళేశ్వరం ప్రాజెక్టు మూడేళ్లలో కట్టిండు, మూడో ఏడాది కుంగిపోయింది. దీన్ని ఏమనాలి? ఎవరిది తప్పిదమనాలి? ఇలా మనం తప్పిదం అంటలేము. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేంద్రంలో ఉండేటువంటి ఏదైనా ఒక ప్రాజెక్టు మనం కట్టినప్పుడు, ఇప్పుడు ఇక్కడ మనకు కొత్త గ్రామ పంచాయతీ వచ్చింది. గ్రామ పంచాయతీ వస్తే ఈ గ్రామ పంచాయతీ స్టాండర్డ్గా ఉందా లేదా, దీన్ని ఉంచాలన్నా తీయాలన్నా ఎవరు చూస్తారు? ఇంజనీర్ వచ్చి చూస్తారు. మనం కట్టబోయే గ్రామ పంచాయతీకి ఎవరు ఫౌండేషన్ దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ ఇస్తారు? ఇంజనీర్ ఇస్తారు. కాళేశ్వరం కట్టడానికి ఇంజనీర్లు ప్లానింగ్ చేయలేదు. ప్లానింగ్ చేసిందంతా కేసీఆర్ చేసిండు. ఇంజనీర్లు చేయవలసినటువంటి పని ఒక రాజకీయ నాయకుడు చేయటం మూలంగా, ఇంజనీర్లు చెప్పింది వినిపించుకోకపోవటం మూలంగా ఇవాళ అది కుప్పకూలిపోయింది. ఒక రెండే పిల్లర్లు కుంగిపోయినాయి, మూడే పిల్లర్లు కుంగిపోయినాయి అంటారు. ఒక ఇంటిలో ఒక పది పన్నెండు పిల్లర్లతో మనం ఇల్లు కట్టుకుంటే రెండు పిల్లర్లు కుంగిపోతే ఇల్లు స్వభావం స్వరూపం మారుతుందా మారదా? బట్ ఆ ఇంట్లో ఉండటానికి మనం ఇష్టపడతామా? దాన్ని సరిచేయ వస్తుందా? ఇప్పుడు సరిచేయాలన్నా ఉంచాలన్నా అనేటువంటిది ఢిల్లీలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథరైజేషన్ అని ఒక కమిషన్ ఉంటుంది. అప్పుడు CONGRESS గవర్నమెంట్ అది కుంగిపోయే నాటికి కేసీఆర్ అధికారంలో ఉన్నాడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వాళ్ళు ఢిల్లీలో ఉండే కమిటీ వాళ్ళు వచ్చేసి ఇమీడియట్లీ దీన్ని ఖాళీ చేయండి, ఇది కొట్టుకపోతే కింద గ్రామాలు మునిగిపోతాయి, మనుషులు పోతారు, పశువులు పోతాయి, పంటలు పోతాయి అని చెప్పేసి డ్యామ్ని ఖాళీ చేయించారు. ఖాళీ చేయించి మేం చెప్పేంత వరకు దీంట్లో మీరు నీళ్లు నింపొద్దు అని చెప్పారు. అప్పుడు మనం ఉన్నప్పుడు చెప్పలే, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడే అలా ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ఉన్న తర్వాత నింపడానికి అవకాశం ఉంటుందా? ఉండదు కదా. ఇప్పుడు ఏమంటాడు? కటక ఆన్ చేయాలి, నేను పోయి కటక ఆన్ చేస్తా అంటాడు. ఎందుకు కటక ఆన్ చేస్తున్నంటే మీకు ఇక్కడనే మతలబు ఉన్నది. ఈరోజు గోదావరి నది పెద్ద ఎత్తున వస్తుంది. గోదావరి నది మొత్తము ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. దాంట్లో ఆరు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు తెలంగాణలో ప్రయాణం చేస్తుంది. ఈ ఆరు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసే దాంట్లో నైజాం నవాబు పీరియడ్లో కొన్ని ప్రాజెక్టులు కట్టింది, ఆ తర్వాత నెహ్రూ పీరియడ్లో కొన్ని ప్రాజెక్టులు కట్టింది. మీ